Hi friends, welcome to an Indian Info channel. Friends, ఈరోజు APCPDCL electricity బిల్ని ఎలా కట్టాలి అన్నది నేను ఈరోజు అయితే మీకు చూపెట్టబోతున్నాను. యాక్చువల్గా నా ప్రీవియస్ వీడియోలో అయితే డెస్క్టాప్ నుంచి ఎట్లా చేయాలి, క్రోమ్ నుంచి ఎలా చేయాలి అన్నది చూపెట్టాను. ఎలాంటి యాప్ ఇన్స్టాల్ చేయక్కర్లేదు, డైరెక్ట్గా వెబ్సైట్లోకి వెళ్ళిపోయి అక్కడ నుంచి మీరు google pay, PhonePe ద్వారా ఆ బిల్ని పేమెంట్ చేసేయచ్చు. ఈ రోజు నేను మీకు APCPDCL app ద్వారా బిల్ పేమెంట్ ఎలా చేయాలన్నది చూపిస్తున్నాను. ఒకవేళ చాలా మంది ఫోన్లో స్టోరేజెస్ ఉండవండి, చాలా ఇబ్బంది అవుతుంది అనుకుంటే నా ప్రీవియస్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దాని మీద క్లిక్ చేసి చూసేయండి. లేదు యాప్ ఇన్స్టాల్ చేసుకుంటాం అనుకుంటే కనుక ఇప్పుడు ఈ వీడియో చూడండి. నచ్చితే కనుక ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి ఫ్రెండ్స్. నేను ఇక్కడ ప్లే స్టోర్కి వెళ్ళిపోతున్నాను. ప్లే స్టోర్కి వెళ్ళేసి ఇక్కడ కింద సెర్చ్ అని ఇచ్చాడు కదా, సెర్చ్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ సెర్చ్ యాప్స్ దగ్గర మీకు APCPDCL అనేసి టైప్ చేసి సెర్చ్ చేయండి. ఈ రకంగా బ్లూ కలర్ పి కనబడుతుంది కదా, సి బ్లూ కలర్లో ఉంది, పి వైట్లో, సెంట్రల్ పవర్ మీద, దాని మీద క్లిక్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకొని ఉన్నాను కాబట్టి అది ఇన్స్టాల్ అయిపోయి ఉంది. ఓపెన్ మీద క్లిక్ చేస్తున్నా. చేయంగానే ఈ రకంగా మీకైతే యాప్ ఓపెన్ అయిపోద్ది. ఇక్కడ మీకు మొబైల్ నంబరు, పాస్వర్డ్ ఇచ్చాడు, లాగిన్ ఇచ్చాడు. మీ దగ్గర పాస్వర్డ్ ఆల్రెడీ మీరు దీన్ని ఇన్స్టాల్ చేసుకొని ఉంటే, లాగిన్ అయి ఉంటే ఓకే. లేదు ఫర్ the first time మీరు ఈ యాప్ని వాడుతున్నారు అనుకుంటే ఇక్కడ సైన్ అప్ అని ఉంది కదా, ఈ సైన్ అప్ మీద క్లిక్ చేస్తే మీ పేరు, mobile number, password, confirm password, sign up అయిపోద్ది. లేదు అనుకుంటే కనుక మళ్ళీ బ్యాక్ వచ్చేయండి. బ్యాక్ వచ్చేసి ఇక్కడ క్విక్ పే ఇచ్చాడు కదా, క్విక్ పే మీద క్లిక్ చేయండి. ఇక్కడ సర్వీస్ నెంబర్ని ఎంటర్ చేయండి. నేను ఆ సర్వీస్ నెంబర్ని వేస్తున్నాను. ఇక్కడ మొబైల్ నంబర్ అడుగుతున్నాడు. ఏ మొబైల్ నెంబర్కి అయితే మీకు బిల్ పేమెంట్ రావాలో ఆ మొబైల్ నెంబర్ ఇక్కడ ఇవ్వాలన్నమాట. మొబైల్ నెంబర్ కూడా ఇచ్చాను. ఇక్కడ ప్రొసీడ్ ఇచ్చాను అనమాట. అనగానే ఇక్కడ బిల్ అయితే చూపించేస్తుంది. పేరు, consumer name, category, bill amount, total amount అంతా చూపెట్టేసింది. మీరు పే చేయాలనుకుంటే కనుక ఇక్కడ పే అని ఉంది కదా ఎడం చేతి వైపు పైన, దాని మీద క్లిక్ చేయండి. చేస్తే ఇక్కడ ఒకే ఒక్క ఆప్షన్ వస్తుంది. ఇంకా మీకు వేరే ఆప్షన్స్ అయితే ఇక్కడ చేసుకోవడానికి లేదనమాట. billdesk అనేసి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయాల్సిందే ఖచ్చితంగా. అది చేసిన తర్వాత ఇక్కడ మీకు టర్మ్స్ అండ్ కండిషన్స్ అడుగుతుంది చూడండి. నెట్ బ్యాంకింగ్ అయితే ఎంత పడుతుంది, డెబిట్ కార్డ్స్ అయితే ఎంత, క్రెడిట్ కార్డ్స్ అయితే ఎంత, భారత్ క్యూఆర్ అయితే ఎంత, యూపీఐ అయితే దీన్ని లేదని చెప్పేస్తుంది. I accept అంటే కనుక పేమెంట్ అమౌంట్ వచ్చేసింది. యూపీఐ అడుగుతున్నాడు చూడండి. యూపీఐ మీద క్లిక్ చేద్దాం. యూపీఐ మీద క్లిక్ చేస్తే ఆల్రెడీ ఇక్కడ మీకు ఎంటర్ your UPI ID అనేసి అడిగేసింది ఇక్కడ. సో మీరు google pay, ఫోన్పేలో యూపీఐ ఐడి అనేసి ఉంటుంది, దాన్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది అన్నమాట. నేను నా యూపీఐ ఐడిని వేస్తున్నాను.
యూపీఐ ఐడిని రాసుకున్న తర్వాత ఇక్కడ మేక్ పేమెంట్ మీద క్లిక్ చేయండి.
చూసారు కదా, నాకు ఎమ్మటనే గూగుల్ పేకి అయితే నాకు ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసింది. దాని మీద క్లిక్ చేశాను అనుకోండి, నేను గూగుల్ పేకే వెళ్ళిపోద్ది అనమాట. గూగుల్ పేలో నేను లాక్ ఓపెన్ చేశాను. నాకు ఇక్కడ అమౌంట్ చూపెడుతుంది, you have a payment request from Andhra Pradesh Central Power Distribution Corporation అనేసి. ఇక్కడ నుంచి పే చేసేయాలన్నమాట, లేదు అనుకుంటే లేటర్. సో ఈ రకంగా అయితే మీరు ప్రశాంతంగా పే చేసుకోగలరు, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. పేమెంట్ అయితే అయిపోద్ది మీకు google pay, ఫోన్పే నుంచి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ అయితే ఖచ్చితంగా చేయండి.